స్వాతి హెల్పింగ్ హ్యాండ్స్ వైస్ ప్రెసిడెంట్ కడలి రాంపండు మరియు రాయుడు చంద్రరావు అధ్యక్షతన జాతీయ మహిళా దినోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గ్రామ సర్పంచ్ యాలమిల్లి సతీష్ కుమారి, విశిష్ట అతిథులుగా 106 వైస్ గవర్నర్ అలైవనం శ్రీనివాసరావు, గ్రామ పెద్దలు పిల్లి శ్రీనివాసరావు, గ్రామ మహిళలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా గ్రామ సర్పంచ్ మరియు చంద్రరావు మాట్లాడుతూ వెంకటపాలెం గ్రామంలో బాబావారి ఆశ్రమం వద్ద మహిళా దినోత్సవ వేడుకలు నిర్వహించడం చాలా సంతోషకరమని అన్నారు. మహిళలు అన్ని రంగాల్లో ముందుండాలని, అభివృద్ధి చెందాలని, మహిళలను అందరూ గౌరవించాలని కోరారు. అనంతరం వనం శ్రీనివాసరావు మాట్లాడుతూ స్త్రీలు ఎక్కడ పూజించబడతారో అక్కడ ఆ దేశం అభివృద్ధి చెందుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రెసిడెంట్ కొంతమంది మహిళలను సన్మానించి స్వీట్స్ మరియు డ్రింక్స్ పంపిణీ చేసి మహిళలను అభినందించారు.
పూలేసేయమంటారండి?
ఉండండి.
వేసే వేసే ఫోటో తీస్తున్నారు కదా.
ఏమండి, వేసామా? వేసేయండి వేసేయండి. అందరికనే అందరూనే.
మీదయ్యా.